శ్రీ నందెపు శ్రీనివాస్ గారికి అభినందన అక్షర సుమాంజలి. పట్టు వదలని విక్రమార్కుడిలా పట్టు వదలని విక్రమార్కుడిలా నాడు నేడు కోసం పనిచేసి భగీరథ ప్రయత్నంతో అదనపు నిధులను సమకూర్చుకుని, ఇప్పుడే చెప్తున్నాడు ఆయన ఏమేం చేశాడో, అదనపు నిధులను సమకూర్చుకుని మీరు పనిచేసిన రోళ్లపాలెం ప్రాథమిక పాఠశాలను సకల సదుపాయాలతో సర్వాంగ సుందర హరిత విద్యావనంగా, మీరంతా చూస్తే చాలా గ్రీనిష్ గా తయారు చేశాడు ఆయన పాఠశాలని, సర్వాంగ సుందర హరిత విద్యావనంగా మార్చడంలో మీ కార్యదక్షతను చూసి విద్యార్థులు వారి తల్లిదండ్రులే కాదు ఆ గ్రామ ప్రజలు కూడా మీకు అభిమానులుగా మారిపోయారు మాస్టారు. ఎవరినైనా మీరు ఒకసారి నా వాళ్ళు అనుకుంటే వారి కోసం మీరు పడే తపన తపస్సులా మారి జీవితాంతం మీకు వారు కృతజ్ఞతలుగా ఉండేంత మంచిని అందిస్తుందనడం అతిశయోక్తి కానేరదు. మీ చురుకుదనం మీ చురుకుదనం మీ విషయ సంగ్రహణ, అలాగే ఎదుటివారిని ఒప్పించి మెప్పించడంలో మీ క్వాలిటీ, ఇలాంటి సుగుణాలను చూసిన మిత్రులు ఎవరైనా మీకు చిరక చేస్తూ వృత్తి ప్రవృత్తులను ఒకటిగా చేసుకుని ఎందరో చిన్నారుల ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేస్తూ, మరో ప్రక్క ఉపాధ్యాయ సంఘ నాయకునిగా ఉద్యమాల బాట పట్టి తోటి ఉపాధ్యాయుల సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తున్న మీరు మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ స్టూడెంట్స్ అలాగే రోళ్లపాలెం ప్రజలు.